హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా 18,000 రూపాయలు విడుదలకు మరొక కీలక అప్డేట్ అయితే విడుదల చేసిందండి. మరి మహిళలందరికీ కూడా కొన్ని కొత్త రూల్స్ తీసుకువచ్చింది. ఈ తేదీ నుంచి పథకాన్ని విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా ఈ యొక్క రూల్స్ అనేవి ఖచ్చితంగా పాటించాలి. ఈ విధంగా ఖచ్చితంగా చూసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా 18,000 రూపాయలు వస్తాయని చెప్పేసి మరోసారి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కొన్ని ప్రధాన పథకాలను ప్రభుత్వం అయితే నిర్దేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకొని ఈ పథకం ద్వారా మీరు 18,000 రూపాయలు పొందాలంటే మీరు కొన్ని అప్డేట్స్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి దాంతోపాటుగా ఫైనల్గా ఇప్పుడు ప్రారంభిస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అలాగే ఈ పథకానికి సంబంధించి 800 కోట్ల రూపాయలను కేటాయించినట్లు మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళా సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాలను విడుదల చేశారు. ముఖ్యంగా మహిళల కోసం ప్రకటించినటువంటి స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణంలో దాదాపు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి 600 కోట్ల రూపాయలు విడుదల చేసి మహిళలకు మరింత మేలు చేస్తూ ఉన్నారు. అలాగే తల్లికి వందనం పథకానికి ఉచిత సిలిండర్ పథకం కానీ ఇలా అనేక పథకాలు మహిళల కోసం ఉన్నాయి. తాజాగా కూడా అమలు చేసి మహిళలకు మరింత ఆర్థిక భరోసాని కల్పించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క 18,000 రూపాయల పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ 18,000 రూపాయల పథకానికి మీరు లబ్ధి పొందాలి అంటే మీరు చేసుకోవాల్సినటువంటి పని ఏంటంటే ఏ గ్రూప్స్ ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలనేది, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి.
ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారు. ముఖ్యంగా మహిళలు అందరికీ కూడా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి అర్హత ఉన్నట్లు ప్రభుత్వం చెబుతుంది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి గతంలో కొన్ని రోజులు ఉండేవి, కేవలం కొన్ని కులాలకు వాళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని, అందులోనూ వయసు 18 నుంచి 50 సంవత్సరాలు వయసే ఉండాలని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా మనకు మహిళల నుంచి అభ్యంతరం రావడంతో ప్రభుత్వం నిర్ణయాన్ని మార్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపచేయాలని, అలాగే వయసు విషయంలో కూడా 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఏదైనా ఆల్రెడీ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అధికారులతో పలు సమావేశాల్లో ఆయన ఈ యొక్క పథకం గురించి చర్చించడం కూడా జరిగింది. ఈ పథకాన్ని ఏ విధంగా అమలు చేస్తే బాగుంటుంది, ఈ పథకాన్ని ఎట్లా ప్రారంభించాలని చెప్పేసి దాదాపుగా 60 నుంచి 70 లక్షల మంది పైగా మహిళలు ఉంటారని, అందులో కొన్ని అర్హతలు ఆధారంగా కొంతమందిని తొలగించే అవకాశం ఉంటుందని కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకు అర్హతలు కనుక చూసుకుంటే సంవత్సరానికి ఆదాయము 1,20,000 కన్నా ఎక్కువగా ఉంటుందో గ్రామాల్లో ఉండే మహిళలకు ఈ పథకం అనేది వర్తించదండి. ఎవరికైతే సంవత్సరంలో 40,000 కన్నా పట్టణాల్లో ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి ఈ పథకం వర్తించదు. అలాగే మీరు వాడుతున్న కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా ఎక్కువగా రాకూడదు. ఒక సంవత్సర కాలంలో మీరు వినియోగించే కరెంటు 3 యూనిట్ల కన్నా ఎక్కువగా రాకూడదు. ఈ విషయంలో చాలా జాగ్రత్తలు ఉండాలి. ఈ కరెంటు బిల్లు ప్రాబ్లం వల్ల గతంలో రావాల్సినటువంటి పథకాలు చాలామందికి రాలేదు. గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడలేదు, తల్లికి వందనం డబ్బులు పడలేదు, ఇలా అన్ని రకాల డబ్బులు కూడా జమ కాలేదు. మరి ఈ విధంగా పొందుతున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ డౌట్స్ అన్నీ తెలుసుకోవాలి. 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు వస్తే మీకు ఈ పథకం అయితే రాదు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రభుత్వం 4 చక్రాల వాహనం, కారు ఉంటే మీకు ఈ పథకం ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే ఈ పథకం రాదండి. దీంతో పాటుగా మీకు భూమి మెట్ట మాగాన్ని కలిపి 13 ఎకరాల కన్నా ఎక్కువగా ఉండకూడదు. దాంతోపాటుగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న గ్రామాల్లో ఏదైనా సరే ఉద్యోగం చేస్తే 10,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్న, పట్టణాల్లో 10,000 జీతం తీసుకుంటూ ఉన్న ఈ పథకం అనేది వర్తించదు. దీంతో పాటుగా మున్సిపాలిటీ ఏరియాలో 1000 చదరపడుగుల కంటే ఎక్కువ ఉంటే మీకు ఈ పథకం వర్తించదని ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. ఈ అనర్హులు ఉంటే మీరు ఖచ్చితంగా మీరు అప్లై చేసుకున్నా కానీ మీ అప్లికేషన్ పక్కన పెడతారు.
కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక సంవత్సరానికి 18,000 రూపాయలు వర్తించాలంటే ఇవన్నీ ఉండకూడదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు కూడా ఉంటే వీటిని క్లియర్ చేసుకోవడానికి, పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి అర్హతలు కనుక చూసుకున్నట్లయితే అందులో కొంతమంది మహిళలకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే పెళ్ళైన వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా అని చాలామంది అడిగారు. గత వీడియోలో కూడా చెప్పాను, పెళ్ళైనా పెద్ద కాకపోయినా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. పెన్షన్ తీసుకునే వాళ్ళకి పథకం వర్తిస్తుందో వర్తిస్తుంది అని అడిగారు. గతంలో పెన్షన్ తీసుకోవడం జరిగింది కాబట్టి మీరు పెన్షన్ తీసుకున్నా తీసుకోకపోయినా, మీ ఇంట్లో ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్నా ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నా. ముఖ్యంగా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు ఉంటేనే పథకానికి అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం 1,40,00,000 మందికి పైగా రేషన్ కార్డుదారులకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేసింది. ఇందులో కొత్త కార్డులో 10 లక్షలకు పైగానే ఉన్నాయి. ఈ కొత్త కార్డులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈ ఈకేవైసీ చేసుకోవడానికి మీరు గ్రామ వార్డు సచివాలయం ద్వారా లేదా రేషన్ దుకాణాల ద్వారా ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. ఆధార్ కార్డు కూడా ఉండాలి. ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేట్ చేసుకొని ఉండాలి. ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా తీసుకొని అవకాశం ఉంది కాబట్టి, అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మీ సొంత బ్యాంక్ అకౌంట్ ఏదైనా ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అయితే వేస్తారు, మనకి చేతికి ఇవ్వరు. ఈ పథకం కూడా అకౌంట్ డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి మహిళకు కూడా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఎన్పిసిఐ లింక్ చేసుకొని ఉండాలి. ఎన్పిసిఐ లింక్ చేసుకొని ఉంటే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు. ఒకవేళ మీరు బ్యాంక్ అకౌంట్ లేదు, ప్రాబ్లం ఉంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు కొత్తగా ఓపెన్ చేసుకుంటారే అప్పుడే మీకు డబ్బులు అనేది అకౌంట్లోకి రావడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. Ration card, Aadhaar card, phone number, bank account తప్పనిసరిగా పెట్టుకోండి. అప్లికేషన్లో ఫోన్ నెంబర్ కూడా ఖచ్చితంగా అడుగుతారు, ఫోటోలు అడుగుతారు. ఇవన్నీ కూడా ఉంటేనే పథకం ద్వారా డబ్బులు వస్తాయి. పథకం లేకపోతే డబ్బులు రావు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క 18,000 రూపాయలు తీసుకోవడానికి అప్డేట్గా ఉంటే చాలు. నేను చెప్పిన అప్డేట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే జమ అవుతాయి. సో దీనికి సంబంధించిన సమాచారం ఇది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.